హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, మనమైతే మాత్రం ఈరోజు చాలామంది బాధపడ్డా, ఇంకోటి జరిగినా ఏం జరిగినా ఖచ్చితంగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి అన్న. ఎందుకనంటే వ్యాపారస్తుడు రైతును మోసం చేస్తున్నాడా, రైతు వ్యాపారస్తుని మోసం చేస్తున్నాడా, అసలు ఏం జరుగుతుంది నిజంగా అన్న నాకు విషయం అర్థం కావట్లా. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలా మ్యాటర్ ఉంటుంది దీంతో. ఎందుకనంటే విపరీతంగా రైతుకు, నేను ఇప్పుడు మూడు రాష్ట్రాల గురించి చెప్తా, ఇక్కడ ఆరు రాష్ట్రాల గురించి మనం మధ్యప్రదేశ్, గుజరాత్, గోండల గురించి మనం మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్ గురించి మళ్ళీ చెప్తా. వీడియో లాస్ట్లో చూడండి, అది కావాలంటే చెప్తా దాని గురించి కూడా. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్ణాటక, మన తెలంగాణ, ఏపీ అసలు ఏం జరుగుతుంది నిజంగా? స్టాకులు ఏమో చెప్తా ఉన్నారు గుంటూరులో 30 లక్షలు, 40, 30 లక్షల నుంచి 40 లక్షలు అని 3 నెలల నుంచి నేను కూడా చెప్తానే ఉన్నా. అసలు నిజంగా కర్ణాటకలో ఎంత సరుకుంది, మన ఏపీలో ఎంత సరుకుంది, తెలంగాణలో ఎంత సరుకుంది, నిజంగా పంట నష్టం జరిగిందని నేను వీడియోలు చేసి చూపించా. అసలు ఏం జరిగిందో లైవ్, అసలు ఏం జరుగుతుందని కూడా చూపించా. స్టాక్ నిజంగా ఉండి ఉంటే మార్కెట్ అంత పెరగడానికి కారణం ఏంటి, అసలు పంట నష్టం జరిగితే కూడా మార్కెట్ పెరగకపోవడానికి, పెరిగి మరి తగ్గడానికి ఎక్కడి నుంచి సరుకు వస్తుందనే ఆలోచనతోటి వ్యాపారస్తుడు రైతును మోసం చేస్తున్నాడా? నిజంగా పంట రైతు అమ్మకుండా సరే రోజు వెళ్తా ఉంది, సరే చూడ్డానికి వెళ్తున్నాడా మార్కెట్కు, అసలు ఏం జరుగుతుంది అనేది పూర్తిగా వీడియో చూడండి అన్న. ఎందుకనంటే ఈ వీడియో మొత్తం స్టాక్ ఎంత ఉంది, పంట నష్టం ఎంత, అసలు ఏం జరుగుతుంది, మార్కెట్ పెరిగి తగ్గడానికి గల కారణాలేంటి అనేది పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు, లైక్ మాత్రం మర్చిపోద్దన్న. ఈ వీడియో మాత్రం చాలామందికి షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ మాత్రం మర్చిపోద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్ణాటక గురించి వద్దాం. కర్ణాటకలో వేసింది 30 నుంచి 50 అని చెప్తా ఉన్నారు. 20% సరే 40% బాగుందని అనుకుందాం, 70% ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్తా ఉన్నారు. రాయచూరులో వర్షం పడిందని నేను వెళ్ళి చూపించాను, బొబ్బరతో ఇబ్బంది పడతా ఉన్నారు, రకరకాల తెగుళ్ళు వస్తూ ఉన్నాయి అని మనం విన్నాం. అనంతపూర్ కానీ గద్వాల్ కానీ విపరీతంగా, అనంతపూర్ అయితే బాగుంది తోటలు, మనం చూసిన ఏరియా వరకు అయితే బాగుంది. అదే గద్వాల్లో చూసుకుంటే, అంటే నేను 2043 డబ్బీ కడ్డీ వేసే ప్రాంతాలు చెప్తా ఉన్నా, చూసుకుంటే మనకు ఓవరాల్గా అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. గద్వాల్లో పంట నష్టం జరిగింది, వైరస్లు విపరీతంగా వస్తున్నాయి, విల్ట్ స్టార్ట్ అయింది, రకరకాలుగా దున్నేస్తూ ఉన్నారు. అటువంటి ప్రాపగండ జరిగింది, ప్రాపగండన నిజంగా జరిగిందా అనేది ఎవరికీ అర్థం కావట్లే. సరే స్టాక్ ఎంత ఉంది, ఏ నెల కనుక్కున్నానా నేను దగ్గర దగ్గర ఎప్పుడు వీడియో చేసినా 40 లక్షలు, 50 లక్షలు, 30 లక్షలు, అసలు ప్రతి నెల 10 లక్షలు అయిపోవన్నా, 10 లక్షలు.
10 లక్షలు వేసుకున్నా సరే కర్ణాటక అయినా సరే గుంటూరు అయినా సరే పెద్ద మార్కెట్లు ఉన్నాయి. ఇప్పుడు కర్ణాటకలో సింధనూరు అని ఉంది, చెలికిరి ఉంది, గదక్ ఉంది, హుబ్లీ ఉంది, రాయచూరు ఉంది, బ్యాడిగి ఉంది, బ్యాడిగి మార్కెట్ ఉంది. ఇన్ని మార్కెట్లు ఉంటే కూడా ఒక కర్ణాటకలో 10 లక్షల బస్తాలు అయిపోవంటే ఎలా నమ్మాలన్నా? ఒక మార్కెట్కు ఇప్పుడు నెలలో మినిమం 10 సార్లు బ్యాడిగి మార్కెట్ నడిచిద్ది. 30,000 వేసుకున్నా సరే 3 లక్షలు, సరే 5 లక్షల బస్తాలు వేసుకున్నా సరే ఇరుకు అయిపోవాలి దగ్గర దగ్గర. మళ్ళీ రిటర్న్ రీసైక్లింగ్ జరుగుతుందా, మళ్ళీ వెళ్తున్నాయా నాకు అర్థం కావట్లా. నిజంగా ఏం జరుగుతుంది అన్న? నిజంగా మీరే కామెంట్ చేయండి అన్న. కర్ణాటకలో మన గద్వాలు కానీ అనంతపూర్ చూస్తున్న రైతులు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అసలు ఏం జరుగుతుంది నిజంగా. 2043 34,000కి వెళ్ళింది, ఎక్కడ స్టాక్ లేదు, ఎక్కడ సరుకు రావట్లేదు అనే ఉద్దేశంతో వెళ్ళింది. రైతు విపరీతంగా విపరీతంగా 80,000 బస్తాలు పెట్టారని చెప్తా ఉన్నారు. అసలు ఎక్కడి నుంచి వచ్చింది సరుకు? లేదని చెప్పింది మీరే, జరుగుతుందని చెప్పింది మీరే, పంట నష్టం జరిగిందని తెలుసు, ఈ సంవత్సరం 30 పైసలు వేసిందని తెలుసు, డబ్బీ కడ్డీ 2043 5531 విపరీతంగా తగ్గిందని తెలుసు, బళ్ళారి కానీ విపరీతంగా ప్రాంతాల్లో తగ్గిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు 30 నుంచి 35 లక్షల బస్తాలు మాత్రమే ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎప్పుడు అడిగినా అదే చెప్తా ఉన్నారు. అసలు ఏం జరుగుతుందన్న? నిజంగా రైతును రైతును మోసం చేసుకుంటున్నాడా, వ్యాపారస్తుడు వ్యాపారస్తుని మోసం చేసుకుంటున్నాడా అర్థం కావట్లా. రైతు 100 మంది రైతులు ఒక్క వ్యాపారస్తుని సమానం, కానీ వ్యాపారస్తుడు డైలీ తగ్గి తింటే వాళ్ళకే నష్టం. వీళ్ళల్లో ఎవరు కొత్త వాళ్ళు ఇరుకుంటున్నారా పాత వాళ్ళు ఇరుకుంటున్నారా అర్థం కావట్లా. కర్ణాటకది ఖచ్చితంగా ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా తర్వాత కర్ణాటక సారీ మనం తెలంగాణ వెళ్దాం. ఖమ్మం, వరంగల్ పెద్ద మార్కెట్లు దగ్గర దగ్గర. ఇప్పుడే నేను సార్కు చేసా, ఆయన 16 లక్షల బస్తాలు వరంగల్ అని చెప్తా ఉన్నాడు. మనకు ఓవరాల్గా ఇది ఖమ్మంలో 14 లక్షలు అని చెప్తా ఉన్నారు. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఒక 2 నుంచి 3 లక్షలు ఎగస్ట్రా ఉన్నాయని చెప్తా ఉన్నాడు. మనం పంట తగ్గింది ఎగస్ట్రాకు మ్యాచ్ అవుద్ది అనుకున్నాం. అక్కడ యాజ్ యూజువల్గా 341 కొంచెం డిమాండ్గా నడుస్తూ ఉంది. తేజాలు స్థిరంగా మంచి పద్ధతి అయిన మార్కెట్లో నడుస్తూ ఉంది, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక స్టడీగా ఉంది. ఎందుకంటే ఎక్కువ స్టాకులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. సరే, స్టాకు లేనైనా మార్కెట్ పెరగాలి కదా, స్టాకు లేని అయినా పెరగాలి మార్కెట్, ఎందుకు పెరగట్లేదు? సరే, ఎప్పుడైనా జరుగుతూ ఉంటే 19 లక్షలు 18 లక్షలు అని చెప్తా ఉన్నారు. సరే, 3 నెలల నుంచి మనం అనుకుంటా ఉంటే 2 లక్షల బస్తాలు మాత్రమే అయిపోతాయా? రోజు 10,000 బస్తాలు వేసుకుందాం, నెలకు 2.5 లక్షలు వేసుకుందాం, 7.5 లక్షలు అయిపోవాలి, 10 లక్షలు ఉండాలి కదా. 16 అని చెప్తా అంటే రీసైక్లింగ్ మళ్ళీ వెళ్తూ ఉన్నాయి, మార్కెట్ పెరిగిద్దేమనే ఉద్దేశంతో వ్యాపారస్తులే కొని లోపల పెడతా ఉన్నారా?
మార్కెట్ సేల్స్ నిజంగా వాస్తవంగా లేదా అంటే దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ కూడా డొమెస్టిక్ డిమాండ్ కూడా లేనట్టుగా మనకైతే కనిపిస్తూ ఉంది. లేదంటే వాళ్ళ సరుకులు అమ్ముకోవడానికి ఇదంతా ప్రాపగండా చేశారని రైతులు అనుకుంటా ఉన్నారు. చాలా వరకు ఇలా జరుగుతుందని ఆలోచన అయితే మాత్రం రైతుల్లో ఉంది. చాలామంది, అతి కొద్ది మంది వ్యాపారస్తుల్లో, చిన్న చిన్న వ్యాపారస్తుల్లో కూడా చాలా వరకు అనుకుంటా ఉన్నారు. దీంతో నిజంగా అటువంటి పరిస్థితి ఖమ్మం, వరంగల్లో నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం మినిమం ఒక ఏసీలో 7 నుంచి 10 లక్షల బస్తాలు మాత్రమే ఉండాలని నా ఎస్టిమేషను జనవరికి, ఈ నెల అంటే డిసెంబర్ లాస్ట్ కల్లా. కానీ ఇంకా అయిపోవట్లేదు. అంటే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాయి అంటే డైలీ 10, 13, 10, 13, 10, 13 వేల బస్తాలు పెడతా ఉన్నారు. సరే 10,000 సేల్స్ అయినాయి అనుకుందాం, సరే 8,000 సేల్స్ అయినా అనుకున్న నెలసరికి ఒక 2.5 లక్షల బస్తాలైనా సేల్స్ అవ్వాలి కదా. 19 లక్షలని మనం అంతకుముందు 2 నెలల 3 నెలల కిందట కూడా అనుకున్నాం. ఎక్కడ సేల్స్ ఎక్కడ జరుగుతుంది అసలు? నిజంగా జరిగిందా? ఖచ్చితంగా ఖమ్మం, వరంగల్ నా ఛానల్ చూస్తున్న వారు నిజంగా చూస్తుంటే ఖచ్చితంగా నిజంగా అసలు మీ ఏరియాలో పంటలు ఎలా ఉన్నాయి, అసలు ఏంటి అనేది కొంచెం కామెంట్ చేయండి. ఇంకా మనకు ఆంధ్రప్రదేశ్ అన్న ఎప్పుడు చూడన్నా 40 30 40 30 40 30 రోజు 40,000 బస్తాలు ఓన్లీ గుంటూరు మార్కెట్లో ప్రతిరోజు ఎంత దరిద్రంగా వేసుకున్నా సరే 40 నుంచి 50,000, 30,000 వేసుకుందామన్నా. నెలలో 8 రోజులు సెలవులు తీసేద్దాం, 22 రోజులు ఉంటుంది. నెలకు దగ్గర దగ్గర 6 నుంచి 7 లక్షల బస్తాలు అధికారికంగా సేల్స్ అయ్యేటి కొన్ని, అనాధికారికంగా బయటికి వెళ్ళేటి కొన్ని. ఎక్కడికి వెళ్తున్నాయి? నా డౌట్ ఇది. నిజంగా బయటికి వెళ్తుంటే ఇంత సరుకు డైలీ వెళ్తుంటే నెల వచ్చేసరికి 6 నుంచి 7 లక్షల బస్తాలు గుంటూరు నుంచి వెళ్తుంటే దగ్గర దగ్గర మనం 3 నెలల నుంచి కూడా 30 లక్షలు 35 30 35 30 35 అని చెప్పుకుంటా ఉన్నాం, ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం. 3 6 18, నెలకు 6 లక్షలు వేసుకున్నా దగ్గర దగ్గర 10-12 లక్షలు మాత్రమే ఉండాలి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏం జరుగుతుంది? డైలీ బయట నుంచి ఎన్ని వస్తున్నాయి అంటే 10 12 10 12 అని చెప్తున్నారు. ఆ 10-12 వేలు ఎక్కంగానే నష్టమే లేదు కదా. సరే 10-12 వేలు వచ్చినాయండి, ఎక్కినాయి అనుకుందాం, 10,000 బస్తాలు వచ్చినాయి ఇక్కడ ఏసీలో పెట్టారనుకుందాం జస్ట్. సరే ఈ 3 నెలలకు ఒక 10 లక్షలైనా అయిపోవాలి కదా, 20 నుంచి 25 లక్షల బస్తాలే ఉండాలి కదా. అక్కడ డైలీ సేల్స్ నడవదా? లోకల్ డొమెస్టిక్ డిమాండ్ ఇండియా మొత్తం గుంటూరు నుంచి మాత్రమే సప్లై అవ్వాలి కదా ఎక్కువ శాతం. వరంగల్, ఖమ్మం కొంచెం సేల్స్ అయింది అనుకుందాం. ఎక్కడికి వెళ్తుంది అసలు? నిజంగా మార్కెట్ ఇంత పెరిగి మళ్ళీ ఏకదమ్మున 10 నుంచి 1500 డౌన్ చూపించాలని అది ఎవరి కోసం, ఏం జరుగుతుంది? రైతు ఒక వారంలో పెరుగుతూ ఉంటే ఎవరికైనా ప్రతి మనిషికి ఖచ్చితంగా అమ్ముకుందాం, సరే ఇది సరైన టైం, నెక్స్ట్ వారం అమ్ముకుందామని వెళ్ళడానికి ఈరోజు నడికుడి మార్కెట్కు దగ్గర దగ్గర 40,000 నుంచి 50,000 బస్తాలు అయితే మాత్రం పెట్టారు.
మంచి రేటే 190 నుంచి 198 super10 వేశారు. తేజాలు స్టడీ మార్కెట్ సరే 157 కూడా వేశారని చెప్తా ఉన్నారు. ఆర్మూర్ కూడా మంచి రేటే పెరుగుతుందని ఆశతోటి వెళ్ళాడు. అది మళ్ళీ వెళ్తున్నాయా లేదా? మార్కెట్లో సరుకు అదే విధంగా కనిపిస్తూ ఉంది, అది మార్కెట్కి వెళ్తుందా లేదనేది చాలామందికి అర్థం అవ్వట్లేదు. పంట నష్టం చూద్దామా? నంద్యాల ఏరియాలో నాకు తెలిసినంత వరకు చేతికి 30% వస్తే 100 ఎకరాలు వేసిన ఊర్లో 30 ఎకరాలు కూడా నాకు తెలిసి నంద్యాల, బనగానపల్లె, పాణ్యం నియోజకవర్గాలు నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న, మీ ఏరియాలో మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేశారు, పంట నష్టం ఏ విధంగా జరిగింది? ఈ మూడు నియోజకవర్గాలు అయిపోయిన తర్వాత గద్వాల్ జిల్లా మానపాడు కానీ, జల్లాపురం కానీ, పల్లెపాడు కానీ, బోరెల్లి కానీ
Ramani Red Heart wrapped in.
ఇటువంటి ఊర్లన్నీ చాలా వరకు నా ఛానల్ చూస్తుంటే ఐజా కానీ ఇటువంటి ప్రాంతాల్లో చూస్తున్న నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ప్రాంతంలో పంట నష్టం ఏ విధంగా ఉంది. ఇప్పుడు మనం ప్రకాశం జిల్లా చూసుకుంటే మా గిద్దలూరులో చాలా వరకు కొన్ని కొన్ని ఏరియాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఈ పంట వచ్చే టయానికి కూడా నాకు తెలిసినంత వరకు పంట చేతికి వచ్చే టైం నాకు తెలిసి జనవరి లాస్ట్కు ఫస్ట్ కోత వచ్చే ఛాన్స్ చాలా, అంటే 70% కోతలు ఒకవేళ పంట బాగుంటే కూడా అప్పటికి వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ విధంగా జరుగుతుంటే కూడా మార్కెట్ స్టడీ చేయక రైతు చిన్నాభిన్నం, వ్యాపారస్తుడు చిన్నాభిన్నం చేయడానికి ఇటువంటి పరిస్థితుల్లో చాలా వరకు నష్టం ఎవరికి? చాలా వరకు రైతుకు నష్టం ఉంది, వ్యాపారస్తునికి నష్టం ఉంది. చాలా వరకు మొక్క ఈ మధ్య వేయడానికి దగ్గర దగ్గర 5 to 10% state మొత్తం అంటే మూడు రాష్ట్రాల మీద విస్తీర్ణం నాకు తెలిసి పోయిన, అంటే ఇప్పుడు మళ్ళా డ్యామేజ్ జరిగింది అనుకుంటే ఒక 10%, మళ్ళీ 10%ను రీకవరేజ్ చేశారని అయితే నేనైతే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే చాలా వరకు చాలా నర్సరీలలో ఎక్కడైనా డస్ట్బిన్ అంటే పనికిరాని నారు కూడా పెరగడానికి రైతు ఇంట్రెస్ట్ చూపించాడు ఈ సంవత్సరం. మార్కెట్ అయితే మాత్రం పెరుగుతుందని ఆశతోటి ఇంట్రెస్ట్ చూపించాడు, చాలా వరకు బుకింగ్లు కట్టారు, రకరకాలుగా నడుస్తూ ఉంది. ఇది ఓవరాల్గా నేను మూడు రాష్ట్రాల గురించి నేను చెప్పింది. ఖచ్చితంగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఖచ్చితంగా నా ఛానల్ నచ్చితే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.